Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మష్రూమ్ కర్రీ రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా చేస్తారో అదైతే చూపించబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం పదండి. ముందుగా అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కొన్ని మసాలా దినుసులు తీసుకుని అవి మిక్సీ చేయడానికి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా చూపిస్తున్న ఐటమ్స్ ఒకటిన్నర చెంచా ధనియాలు, మూడు యాలకులు, ఒక చెంచా జీలకర్ర, రెండు ఎండుమిర్చి. ఇవన్నీ ఈ చెప్పిన కొలతల్లో తీసుకుని చిన్న మిక్సీ జార్లో మిక్సీ చేసుకోండి. బాగా పొడిగా అయితే బాగుంటుంది. మిక్సీ చేసుకున్న తర్వాత ఈ పొడిని మూత తీయకుండా ఓ పక్కన పెట్టుకోండి. అప్పుడు ఆ స్మెల్ ఫ్లేవర్కి పట్టుకుని అలాగే ఉంటుంది. ఇప్పుడు గ్రేవీ చేయడానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక అంగుళం అల్లం ముక్క, మూడు వెల్లుల్లి రెబ్బలు, రెండు పెద్ద ఉల్లిపాయలు, మూడు మీడియం సైజ్ టమాటాలు తీసుకుందాం. అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుందాం. అలాగే వెల్లుల్లి రొబ్బల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోండి. తర్వాత ఉల్లిపాయని టమాటాని కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత కొంచెం నూనె వేసి అల్లం వెల్లుల్లిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించిన తరువాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేయిస్తూ, అలాగే తర్వాత తరిగిన టమాటా ముక్కల్ని కూడా పచ్చివాసన పోయేటట్టు మెత్తగా అయ్యేదాకా బాగా వేయించి తర్వాత చల్లారే వరకు పక్కన పెట్టి మిక్సీ చేయాలి. ఇప్పుడు మెయిన్ డిష్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండు క్యాప్సికమ్ అన్నీ మీడియం సైజులో తీసుకుని ఉల్లిపాయలు కోలగా లేయర్స్ వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి పెద్దగా. అలాగే టమాటాలను కూడా అదే విధంగా కోలగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా క్యాప్సికమ్ క్యూబికల్గా కట్ చేసుకోవాలి. గింజలు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే తీసేయచ్చు. తర్వాత మన డిష్కి ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అదేనండి మష్రూమ్. ముందుగానే శుభ్రం చేసి రన్నింగ్ టాప్ వాటర్ కింద కడిగి నిలువుగా రెండు నుంచి మూడు ముక్కలు అయ్యేటట్టు కట్ చేసుకుని ముందుగా పాన్లో రెండు లేక మూడు చెంచాలు నూనె వేసి మష్రూమ్ ముక్కల్ని ఫ్రై చేయాలి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక ముందుగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు, తర్వాత తరిగిన టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. టమాటా క్యాప్సికమ్ ఆరోమా బాగా తెలిసాక ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో వేసి బాగా కలపాలి.
ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగాక
ఇవన్నీ కూడా నీళ్లు లేకుండా కొంచెం తడిగా ఉన్నప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లి మసాలా పొడిని కొంచెం దోరగా పచ్చి వాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయాలి. తర్వాత ముందుగా మనం అల్లం, వెల్లుల్లి, టమాటా, ఉల్లి
ఆ నాలుగు ఫ్రై చేసి చల్లార్చి మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని
ఈ మసాలా పౌడర్ ఫ్రై దాంట్లో వేయండి. వేశాక ఒక చెంచా గరం మసాలా, అర చెంచా కారం వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. మీకు బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ సెపరేట్ అయిపోవడం మీకు కనబడుతూ ఉంటుంది.
పైకి అలా ఆయిల్ వచ్చాక మీకు మంచి అరోమా వస్తుంది. అరోమా అంటే మంచి
ఫ్లేవర్ కలిగిన వాసన అన్నమాట.
అది వస్తుంది. ఆ తర్వాత ముందుగా మీరు ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్, క్యాప్సికమ్, టమాటా, ఉల్లిపాయ ముక్కల మిశ్రమాన్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోనే మీరు కావాలంటే కసూరి మేతి కూడా వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. అలాగే సోయా సాస్ ఒక అర చెంచా వేసుకోవచ్చు. మంచి టేస్ట్ వస్తుందండి సోయా సాస్ కూడా వేసుకుంటే. బాగా కలిపి దగ్గరికి వచ్చాక మీకు గ్రేవీ ఎక్కువగా కావాలంటే ఒక కప్ నీళ్లు పోసేసుకోవడమే. బాగా ఉడికాక మీకు మంచి mushroom curry restaurant style smell వస్తుందండి. అలా వచ్చాక మీరు ఒకసారి పక్కకు పెట్టుకుని ఆ వేడి మీద ఉండగానే చిన్న అల్లం ముక్క బాగా దంచి తరిగిన కొత్తిమీర పైన గార్నిష్ చేసుకుని మూత పెట్టుకుని ఉంచుకుంటే కాసేపటికి మంచి స్మెల్ వస్తుందన్నమాట. అంతే, వేడివేడిగా రెస్టారెంట్ స్టైల్లో మష్రూమ్ కర్రీ రెడీ.
సో friends చూసారు కదండి ఈరోజు మా వీడియో రెస్టారెంట్ స్టైల్లో మష్రూమ్ కర్రీ అనమాట. సో ఇదేంటంటే రైస్లోకి బాగుంటుంది అండ్ అలాగే ఫ్రైడ్ రైస్ వాటిల్లోనూ బాగుంటుంది అండ్ అలాగే చపాతీ వాటిల్లో కూడా సూపర్గా ఉంటుంది అనమాట అండి. సో డెఫినెట్గా అయితే ట్రై చేయండి. కర్రీ అయితే బాగా వచ్చింది, కానీ మనమే చేసి మనమే టేస్ట్ ట్రై చేస్తే బాగోదు కదండి. సో అందుకని ఏంటంటే మా ఆయన గారిని అయితే పిలిచేద్దాం, ఆయనకి ఎలా అనిపించిందో చూద్దాం.
ఇప్పుడు మనం చేసిన కర్రీ టేస్ట్ చేద్దామండి. ఎక్స్ట్రాడినరీ టేస్ట్ అండి, చాలా బాగుంది, అద్భుతంగా ఉందండి. నాకు కూడా చాలా బాగా నచ్చింది, మీరు కూడా ట్రై చేయండి.
సో చూసారు కదండి, టేస్ట్ కూడా ఆయనకి చాలా బాగా నచ్చిందట. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. దీని పేరు కడాయి మష్రూమ్ రెస్టారెంట్ స్టైల్లో. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
Bye bye.